కొంచెం కొత్తగా ఇలా సొరకాయ అట్లు ట్రై చేయండి. బియ్యంని ఒక నాలుగు గంటల ముందుగానే ఇలా నానబెట్టుకోవాలి. అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి, సొరకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో బియ్యం నా నాలుగు గంటల ముందుగా నానబెట్టుకుని బియ్యాన్ని వేసేసుకోవాలి. అలాగే సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర అన్నీ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గో బౌల్లోకి గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తం వేసేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్టు, ఉల్లిపాయలు వేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని లో టు హై మీడియంలో మార్చుకుంటూ ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని దోరగా అట్లు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ అట్లు రెడీ. మీరు కూడా ట్రై ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ సొరకాయ అట్లతో ఎలాంటి చట్నీ అయినా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. మేమైతే ఇలా టమాటా మ్యాంగో పికిల్స్తో ట్రై చేసాం. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చి కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ Radhamma Vantalu. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్.